ఈరోజు మేము ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉన్నటువంటి కర్ణాటక జిల్లా రాయచూరులో ఉన్నామండి. మా వీడియోస్కి కామెంట్లో చాలామంది రాయచూర్ మార్కెట్కి వెళ్ళండి, అక్కడ ధరలు కనుక్కోండి, పంటలకు ఏ విధంగా ధరలు ఉన్నాయో తెలుసుకోమని దానికోసము ఈరోజు మేము రాయచూర్కి వచ్చాము. ఇక్కడ రైతులతో మాట్లాడదాము, ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ పంటలు తీసుకొచ్చారు, అలాగే ఇక్కడ ఏ ఏ పంటలు ఎక్కువగా కొనుగోలు జరుగుతాయనే దాని మీద వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం.
ఏ ఊరు నుంచి వచ్చినారన్న?
మాస్తొడ్డి.
ఏం వేసుకొచ్చినారన్న ఈరోజు మీరు?
వడ్లు.
ఎట్లుందన్నారు ఇక్కడ రేటు?
2600 నుంచి 2900 వరకు పోతుంది క్వింటాల్.
ఇక్కడ ఎన్ని రకాల వడ్లు ఎక్కువ పోతుంటాను, అంటే ఏమేమి తీసుకొస్తుంటారు?
ఎక్కువ 6.5 ఎక్కువ పండిస్తారు. కొంత సున్నా మసూరు వీటికి తక్కువ రేటు పోతుంది.
మీరేం వేసుకొచ్చినారన్న?
మేము వడ్లేస్తాం.
ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
ఇప్పుడు 30 వేసుకొచ్చాం.
ఎట్లుంది రేటు మరి ఇక్కడ?
2600 నుండి 2900 చిల్లర వరకు నడుస్తుంది.
ఏం తీసుకొచ్చినారు ఈరోజు మార్కెట్కి?
వడ్లు.
ఎట్లా ఉందన్న ఇక్కడ రేటు రాయచూర్ మార్కెట్లో?
2300, 2400.
ఏ రకం తీసుకొచ్చినారు మీరు వడ్లు?
6.5.
అంటే సన్న రకం కదా?
సన్న రకం.
సన్న రకం బాగుంది ఇక్కడ రేటు?
బాగుంది.
చూశారు కదండి, ఇది రాయచూర్ మార్కెట్లో ఉన్న పరిస్థితి. మీరు ఏ మార్కెట్లో ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. మేము ఆ మార్కెట్కి వెళ్ళి అక్కడ ధరలు తెలుసుకొని ఇలా వీడియో ద్వారా మీకు తెలియజేస్తాం. దానికోసం మీరు ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.